హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈ జిల్లా కలెక్టర్ వృద్ధురాలకు చేసిన సహాయం చూస్తే మీరందరూ నాయకుడు అంటే ఇలా ఉండాలి అని అంటారు సాధారణంగా రాజకీయ నాయకులు మన దగ్గరకు వచ్చి పలకరించడం చాలా తక్కువ కొంతమంది నాయకులు మాత్రమే జనాలను పలకరించి వాళ్ళ సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరిస్తారు ఈరోజు మనం ఈ వీడియోలో చెప్పుకోబోయేది కూడా అలాంటి ఒక సంఘటన కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అంతకంటే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి మరి వీడియోలోకి వెళ్ళినట్లయితే తమిళనాడులోని చిన్నమ్మ కేరి పెట్టి అనే చిన్న పట్టణం ఉంది అక్కడ చాలామంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఒకరోజు జిల్లా కలెక్టర్ అంబళగన్ ఒక సంఘం కార్యక్రమానికి ఆ పట్టణానికి వచ్చారు తన పర్యటనలో అతను ఒక చిన్న ఇంటిని గమనించాడు మరియు లోపలికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు సాధారణంగా ఆ ఇంటిలో రామన్ మరియు అతని భార్య రంగమ్మ అనే వృద్ధ దంపతులు ఉంటారు కలెక్టర్ లోపలకు రావడంతో వారు చాలా ఆశ్చర్యపోయారు అంబళగన్ తనను తాను పరిచయం చేసుకుని వారితో మాట్లాడడం ప్రారంభించారు గ్రామ అధికారి మరియు తహసీల్దార్ వంటి మరింత మంది అధికారులు సంభాషణల్లో చేరారు రామన్ మరియు రంగమ్మ ఒంటరిగా జీవిస్తున్నారని వారి కష్టాలు గ్రామంలో ఎవరికీ తెలియవని తేలింది కలెక్టర్ వారికి తక్షణమే సహాయం చేయాలని చూసి సహాయం చేయాలని నిర్ణయించుకున్నారు వారి దైనందిన జీవితంపై కుతూహలంతో కలెక్టర్ రంగమ్మను ఏం వండి పెడుతున్నారు అని అడిగారు ఊహించని దర్శనానికి ఆశ్చర్యపోయిన రంగమ్మ ఇంకా వంట మొదలు పెట్టలేదని చెప్పింది పరిస్థితిని అర్థం చేసుకున్న కలెక్టర్ దంపతులకు భోజనం ఏర్పాటు చేశారు మరింత సహాయం అవసరమని గ్రహించిన జిల్లా కలెక్టర్ నిరంతరం సహాయ సహకారాలు అందిస్తామని హామీ కూడా ఇచ్చారు రామన్కు పింఛన్ వస్తుందో లేదో పరిశీలించాలని తహసీల్దార్కు ప్రత్యేకంగా చెప్పి ప్రతిపాదన పంపాలని సూచించారు కలెక్టర్ పర్యటన ఆ వృద్ధ దంపతులకు తక్షణ ఉపశమనం కలిగించడమే కాకుండా వారికి నిరంతరం ఆదుకోవాలనే ఆశను కలిగించింది అవసరమైన వారికి సహాయం చేయడంలో తన నిబద్ధతను చూపిస్తూ వారు బాగా పనిచేస్తున్నారని నిర్ధారించుకోవడానికి అతను ఒక నెలలో తిరిగి వస్తారని హామీ ఇచ్చారు క్లుప్తంగా చెప్పాలంటే జిల్లా కలెక్టర్ ఆకస్మిక పర్యటన చిన్న ఇంటికి ఒక వృద్ధ జంట యొక్క కష్టాలను వెల్లడి చేసింది తక్షణ సహాయం మరియు వారి శ్రేయస్సు కోసం నిరంతర మద్దతు హామీలకు తక్షణ సహాయం మరియు వారి శ్రేయస్సు కోసం నిరంతర మద్దతు హామీలకు దారితీసింది ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్